Elselah Books పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం బైబిల్లోని యాకోబు పత్రికలోంచి ఒక చాలా ముఖ్యమైన, కొన్నిసార్లు కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించే అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే క్రియలు లేని విశ్వాసం మృతమైనది. అసలు విశ్వాసానికి మనం చేసే పనులకి మధ్య ఉన్న సంబంధమేంటి? దాన్ని ఈరోజు కొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
యాకోబు పత్రికలో ఈ భాగాన్ని చదివినప్పుడు మనందరి మనస్సులో ఒకే ఒక ప్రశ్న తలెత్తుతుంది. అది, నా విశ్వాసం నిజమైనదేనా? ఇది మనల్ని మనమే వేసుకోవాల్సిన ఒక చాలా లోతైన ప్రశ్న.
అయితే విశ్వాసం గురించి మనం ఆలోచించినప్పుడు చాలాసార్లు ఒక పెద్ద గందరగోళం ఎదురవుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ మొదలవుతుంది. ఒక పక్క యాకోబు ఏమో ఒక వ్యక్తి కేవలం విశ్వాసంతో కాదు, క్రియల ద్వారా కూడా నీతిమంతుడుగా తీర్చబడతాడు అంటున్నాడు. మరోపక్క అపొస్తలుడైన పౌలేమో ఒక వ్యక్తి క్రియలతో సంబంధం లేకుండా కేవలం విశ్వాసం ద్వారానే నీతిమంతుడవుతాడు అంటున్నాడు. మరి రెండిట్లో ఏది కరెక్ట్? ఈ రెండింటి మధ్య ఉన్న అసలు సంబంధమేంటో అర్థం చేసుకుందాం.
సరే, ఈ మొత్తం చర్చకు మూలం యాకోబు రాసిన ఈ ఒక్క మాటే. యాకోబు రెండు పదిహేడు ప్రకారం విశ్వాసము క్రియలు లేనిదైతే అది మృతమైనది. ఈ వాక్యమే మన విశ్లేషణకు పునాది.
మరి క్రియలు లేని విశ్వాసం ఎందుకు మృతమైందో చెప్పడానికి యాకోబు ఒక చాలా ప్రాక్టికల్, మనందరికీ అర్థమయ్యే ఉదాహరణ ఇస్తున్నాడు.
ఒక్కసారి ఆలోచించండి. ఒకరికి విపరీతంగా ఆకలిగా ఉంది, ఒంటిమీద సరైన బట్టలు లేక చలికి వణుకుతున్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యో దేవుడు నిన్ను దీవిస్తాడు, వెచ్చగా ఉండు, కడుపు నింపుకో అని చెప్పి మన దారిని మనం వెళ్ళిపోయామనుకోండి, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? యాకోబు అడుగుతున్న సూటి ప్రశ్న అదే.
సో ఇక్కడ యాకోబు చెప్పాలనుకుంటున్న పాయింట్ చాలా స్పష్టంగా ఉంది. మాటలు సరిపోవు. నిజమైన బ్రతికున్న విశ్వాసమనేది చేతల్లో కనిపించాలి, ఉత్త మాటల్లో కాదు.
యాకోబిక్కడతో ఆగలేదు. తన వాదనను ఇంకా బలంగా చెప్పడానికి ఇంకో పాయింట్ తీశాడు. అదేంటంటే, కేవలం దేవుడు ఉన్నాడని నమ్మటం వేరు, ఆయనపై నిజంగా విశ్వాసం ఉంచడం వేరు. ఆ తేడా ఏంటో చూద్దాం.
ఇది కొంచెం షాకింగ్గా అనిపించొచ్చు, కాని యాకోబు ఎంత పదునైన మాట అంటున్నాడో చూడండి. దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముతున్నావా? చాలా మంచి పని. దయ్యాలు కూడా నమ్ముతున్నాయి, నమ్మి వణుకుతున్నాయి కూడా అని. ఎంత బలమైన వాదన కదా ఇది! దీని అర్థమేంటి? దేవుడి గురించి సరైన విషయాలు తెలుసుకోవడం లేదా వాటిని నమ్ముతున్నామని చెప్పడం మాత్రమే మనల్ని రక్షించదు. ఆ నమ్మకం అనేది మనల్ని మార్చాలి, మన ప్రవర్తనను, మన క్రియలను మార్చాలి.
సరే, ఇప్పటిదాకా పనికిరాని విశ్వాసం ఎలా ఉంటుందో చూశాం కదా. మరి నిజమైన విశ్వాసం ఎలా ఉంటుంది? దానికి యాకోబు ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల్ని మన ముందు ఉదాహరణగా పెడుతున్నాడు.
మొదటి వ్యక్తి అబ్రహాము. మనందరికీ తెలుసు, ఆయనను విశ్వాసుల తండ్రి అని పిలుస్తాం. ఆయన మొదట దేవుని నమ్మాడు. ఆ విశ్వాసానికి నిదర్శనంగా దేవుడు తన ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును బలివ్వమన్నప్పుడు ఆయన వెనుకాడలేదు. ఆ పని, ఆ క్రియ ఆయన లోపలున్న విశ్వాసానికి బయట కనిపించిన రుజువు. అందుకే బైబిల్ ఏమంటుందంటే, ఆయన క్రియల ద్వారా ఆయన విశ్వాసం పరిపూర్ణమైందని. ఇక రెండో ఉదాహరణ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. రాహాబు. ఆమె ఒక వేశ్య, అన్యజనురాలు. కాని ఇజ్రాయేలీల దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి విని ఆయనపై విశ్వాసముంచింది. మరా విశ్వాసాన్ని ఎలా చూపించింది? ఇజ్రాయేలు గూఢచారులను తన ఇంట్లో దాచి ప్రాణాలకు తెగించి వాళ్లని కాపాడింది. ఆమె చేసిన ఆ ధైర్యమైన పని ఆమె విశ్వాసం ఎంత నిజమైనదో అందరికీ చూపించింది. సరే, అబ్రాహాము, రాహాబు ఇద్దరూ తమ క్రియల ద్వారా నీతిమంతులయ్యారని యాకోబు అంటున్నాడు. మరి మనం మొదట్లో చూసిన పౌలు మాటల సంగతేంటి? ఆయన కేవలం విశ్వాసం ద్వారానే అంటున్నాడు కదా. ఇప్పుడు ఆ సంఘర్షణను పరిష్కరించుకుందాం.
అసలు విషయమేంటంటే పౌలు, యాకోబు ఒకరికొకరు వ్యతిరేకులు కాదు. వాళ్ళిద్దరూ రెండు వేర్వేరు తప్పుడు ఆలోచనల గురించి మాట్లాడుతున్నారు. పౌలు ఎవరితో మాట్లాడుతున్నాడు? మనం మంచి పనులు చేస్తే చాలు, దేవుడు మనల్ని స్వర్గానికి తీసుకువెళ్తాడు అని నమ్మేవాళ్లతో. దానికి పౌలు కాదు, రక్షణ అనేది కేవలం విశ్వాసం ద్వారానే అని చెప్పాడు. మరి యాకోబు ఎవరితో మాట్లాడుతున్నాడు? నేను నమ్ముతున్నాను అని నోటితో చెప్పి ఏ పని చేయకుండా ఉండేవాళ్లతో. వాళ్లతో యాకోబు అది అసలు విశ్వాసమే కాదు అని హెచ్చరిస్తున్నాడు.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. రక్షణ అనేది ఒక చెట్టు అనుకుంటే విశ్వాసం దాని వేరు. మరి క్రియలు? అవి ఆ చెట్టుకు కాసే ఫలాలు. వేరు లేకుండా పండు రాదు. అలాగే మంచి వేరున్న చెట్టు ఖచ్చితంగా మంచి ఫలాన్నే ఇస్తుంది. అంతే సింపుల్. విలియం బూత్ అనే దైవజనుడు దీన్ని చాలా అందంగా చెప్పారు. విశ్వాసం, క్రియలు పక్కపక్కనే ప్రయాణించాలి. మనం నడిచేటప్పుడు మన కాళ్ళు ఎలా ఒకదాని తర్వాత ఒకటి అడుగు వేస్తాయో అలా ఉండాలి అని. ఎంత అద్భుతమైన పోలిక కదా! ఇక చివరగా యాకోబు తన వాదన మొత్తాన్ని ఒకే ఒక్క వాక్యంలో ముగిస్తాడు. ఇది చాలా శక్తివంతమైన పోలిక. ఆత్మ లేకపోతే మన శరీరం ఎలా ప్రాణం లేకుండా పడి ఉంటుందో, అలాగే క్రియలు లేకపోతే మన విశ్వాసం కూడా ప్రాణం లేనిదే అంటున్నాడు.
సరే, ఇదంతా విన్న తర్వాత మనం ఏం చెయ్యాలి? ఓ, నేనింకా ఎక్కువ మంచి పనులు చెయ్యాలి అని కంగారుపడాలా? కాదు, యాకోబుద్దేశ్యం అది కాదు. ఇది మనల్ని మనం ఒకసారి నిజాయితీగా పరిశీలించుకోవడానికి ఒక అవకాశం. మన విశ్వాసం నిజంగా బ్రతికి ఉందా, లేక కేవలం మాటలకే పరిమితమైపోయిందా అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి.
సో మనమెక్కడ మొదలుపెట్టామో అక్కడికే మళ్ళీ వస్తున్నాం. అసలు ప్రశ్న, మన విశ్వాసం నిజమైనదేనా? ఈ మొత్తం విశ్లేషణ తరువాత మనకు తెలిసేదేంటంటే, దీనికి సమాధానం మన మాటల్లో దొరకదు, మన చేతల్లోనే దొరుకుతుంది. యాకోబు పత్రికలో ఈ భాగాన్ని చదవండి, ధ్యానించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.